హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను పూజ అది ఎలా చేసుకున్నాను, వరలక్ష్మి వ్రతం అనేది మనకి డీటెయిల్గా వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తున్నానండి. అందరూ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదొచ్చి ఈరోజు నేను కట్టుకున్న చీర ఉప్పాడ పట్టండి. ఇది లైట్ వెయిట్ అనమాట. నెక్లెస్ అయితే ఇది కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇదైతే పూజ కోసం కావాల్సినవి మొత్తం అయితే నేను వంటల దగ్గర నుంచి పూజ సామాన్లు, అమ్మవారికి చీర, కలశానికి బ్లౌజ్ పీసులు, ఆసనానికి పీట, మొత్తం ఇది కొత్తగా ఇది షాలువ తీసుకున్నానండి. ఇది కూడా బెనారస్ అనమాట షాలువు. ఇది రాజస్థాన్లో మా వారి చేత తెప్పించుకున్నాను, అక్కడ బాగుంటాయనేసి తీసుకొచ్చుకున్నామండి. తర్వాత కలసం బిందె అయితే ఈ విధంగా ముందు బ్లౌజ్ పీస్ అది కట్టుకొని పెట్టుకున్నాను. ఆ కలసం బిందెకైతే మనం పసుపు కుంకాలతో పూజించుకొని బొట్లు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆసనం మీద ఇలా క్లాత్ వేసి దాని మీద అయితే బియ్యం పోసుకోవాలన్నమాట. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవి వేసుకోవాలండి. పువ్వులు అవైతే కలసంలో వేస్తాం కదా, ఈవేళ కలసాన్ని అయితే ప్రతిష్ఠించుకున్నాను. తర్వాత మనము తమలపాకులు ఉంటాయి కదా, అవి మూడు మూడు వేసి కొంచెం బియ్యం పోసి దీపం కూడా పెట్టేసుకుంటున్నానండి. దీపాలు పైన అయితే ముగ్గు వేసుకున్నాను అనమాట. దీపాల కింద ఆయిల్ అయితే ఇలా పెట్టిన అమ్మవారికి అటువైపు ఇటువైపు ఇత్తడి దీపాలు పెట్టుకున్నాను. కింద అయితే వెండి దీపాలు కామాక్షమ్మ ప్రమిద పెట్టుకున్నానండి. అమ్మవారు లలిత లక్ష్మి స్వరూపాలు కదా, అందుకని కామాక్షి ప్రమిదనైతే ప్రతి పూజలో నేనైతే కంపల్సరీ పెట్టుకుంటాను. ఇప్పుడు దీపం పెడితే అండి ఈవినింగ్ దాకా అలానే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఉంటుందండి. అలానే దాన్ని నిండుగా పోస్తే చాలన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలాంటివి తెప్పించుకోండి. నాకు 1600 పడిందనమాట లోకల్ స్టోర్లో. చాలా బరువుగా ఉందన్నమాట. ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ కింద అయితే రావట్లేదండి నార్మల్ ప్రమిదలకు వచ్చినట్లు. తర్వాత రెండు రెండు ఒత్తులు అయితే దీపాలలో పెట్టేసేసుకుంటున్నాను. బంతిపూల మాల అయితే ఇలా దీపం చుట్టూ రౌండ్ వేసి గణపతి మీద పడేటట్లుగా ఉర్లీ బౌల్ దగ్గరికి అయితే వేసుకున్నానండి. ఇలా వేసి ఒక్క మనం ముడి వేసేసుకుంటే మనకి ఇంకా భయం లేకుండా ఉంటుందన్నమాట. ముడి కూడా అక్కర్లేదు, ఊరికి అలాగా డాట్ వేసుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులైతే బంతిపూల మాలలతో ఇలా వినాయకుళ్ళ మీద అలంకరించాను. వినాయకుళ్ళు ఎందుకు పెట్టానంటే నేను లక్ష్మీదేవికి ఆ గణపతికి వినాయకుళ్ళు గజలక్ష్మి అంటారు కదండి. ఫస్ట్ ఫస్ట్ మనము ఫోటో ఫ్రేమ్ పెట్టుకునే వాళ్ళం కదా, గజలక్ష్మి ఫోటో, అది కూడా నేను పూజించుకున్నానండి. కొబ్బరికాయనైతే కలశంలోకి పసుపు బొట్లతోటి పూజించుకొని పెట్టుకుంటానండి. ఇలా పెట్టేసుకొని మనం ఆచమనం అది మామూలుగా కలశ స్థాపన చేసేప్పుడు చెయ్యి తాకించేసి మొత్తం చేసేసుకుంటాను. తర్వాత అక్షంతలకైతే బియ్యంలో పసుపు నువ్వుల నూనె వేసుకొని ఇలా అక్షంతలకైతే ఆశీర్వదించడానికి ప్లస్ మనం పూజలో ఉపయోగించుకోవటానికైతే అక్షంతలు అనేవి కలుపుకుంటున్నానండి. ముత్తైదువులు వచ్చిన వాళ్ళు కూడా పువ్వులు అక్షంతలు అమ్మవారి దగ్గర వేసి దండం పెట్టుకుంటారనమాట. ఇలా ప్యాకింగ్ కూడా కవర్లు అవి ప్యాకింగ్ అయితే వేసుకున్నానండి. అన్నీ అందులో పండు తాంబూలం అవన్నీ పెట్టేసేసుకున్నాను. ప్రసాదాలు ఇవ్వవలసినవి అవన్నీ. తర్వాత పంచపాత్రలో గంధం పసుపులో వాటర్ పోసేసుకున్నాను అనమాట. అవి చిన్నగా మొత్తం నానేసి మనకి తాంబూలానికి వచ్చే వాళ్ళు వచ్చే టైంకి రెడీ అవుతాయి. అరిటాకునైతే ప్రసాదాల కోసం ఇలా కట్ చేసేసుకొని అమ్మవారికి అటు సైడ్ వేసుకున్నాను. నైవేద్యాలన్నీ కొత్త గిన్నెలు కొత్త పాత్రల్లో మనమంటే ఎంగిల్ చేయని వాటిల్లో మొత్తం లైన్గా పెట్టుకున్నాను. ఫస్ట్ వడపప్పు, పానకం, చలివిండి పెట్టుకోవాలండి. ఆ మూడు అయితే మెయిన్ అనమాట నేను ఏ పూజలో అయినా. తర్వాత 9 పూర్ణాలు, 9 వడలు. అవి ప్రతి నేను గణేష్ చతుర్థి అయినా నవరాత్రులైనా వరలక్ష్మి వ్రతమైనా 9 పెడతానండి. నాకు 9 అంటే అదొక సెంటిమెంట్ లాగా అనమాట. తర్వాత శనగలు ఇలా కప్పులో వేసుకొని దద్దోజనం, తర్వాత పొంగలి, పులిహోర. ఇవి మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు షష్టి పూర్తి అయింది కదండి, వాళ్ళు ఇచ్చారనమాట. ఇవన్నీ కొత్త సెట్ అనమాట. ఐస్ క్రీమ్ కప్పులు చూపించాను మీకు ఆల్రెడీ, అవి అందులో సర్వ్ చేశానండి. ఆ వీడియోలో చూడండి, షష్టి పూర్తి వీడియోలో చాలా బాగా చేశారు కదా. ఆ ఐస్ క్రీమ్ కప్పులు కూడా చాలా బాగున్నాయండి, చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం సర్వ్ చేసుకుని డెకరేషన్లకు కానీ ఐస్ క్రీమ్కి కానీ కస్టర్డ్ వేసి ఇవ్వచ్చు, చాలా బాగున్నాయన్నమాట. తర్వాత ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ఏకవత్తి హారతితోటి దీపాలన్నీ అయితే వెలిగించుకుంటున్నానండి. ఇలా మనం ఒక్క ఒత్తి వేసిన వాటితోటి అయితే మొత్తం వెలిగించేసుకోవాలి. అగ్గిపుల్లతో అయితే ముట్టియకూడదు అని నాకు తెలిసిన దగ్గర నుంచి ముట్టించట్లేదండి. తెలియనప్పుడు అంటే ముట్టించాను నేను కూడా అగ్గిపుల్లలతో వాటితో అమ్మ వాళ్ళు మేము తెలిసాక చేయకూడదు కదండి, అందుకని ఏకవత్తి హారతితోటి పెట్టుకున్నా. నేను ఇత్తడిది కూడా కొనుక్కున్నానండి ఏకవత్తి హారతి. అది 110 రూపీస్ పడిందనమాట లోకల్ స్టోర్లో. అది కూడా చాలా బాగుంటుంది, సింగిల్ ప్రమిద టైప్లో ఉంటుంది, మనకి హారతి ఇచ్చేదానికి అటాచ్ చేసి ఉంటుందన్నమాట. కామాక్షి ప్రమిద ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. అన్ని ముత్తైదువుల కోసం తాంబూలాలన్నీ రెడీ అయినాయి. తర్వాత కలసం మీద కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయలోకి జాకెట్ ముక్కనైతే ఈ విధంగా మనం ఫస్ట్ ట్రయాంగిల్ షేప్లో మడుచుకొని తర్వాత మనం ఆ మూల ఉంటుంది కదా, ఆ మూల ఈ మూల కలుపుకుంటూ ఇలాగ వేసుకొని మనం చివర్లో ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. అమ్మవారి బుక్కు అన్నీ పెట్టేసుకొని కర్పూరం కొబ్బరికాయ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. మా బాబు వచ్చాడనమాట, కొంచెం హెల్ప్ చేస్తున్నాడు నాకు. పాపం తను నాకు కవర్లు సర్దటానికి కానీ చాలా హెల్ప్ చేశాడండి మా బాబు. కవర్లు అవి పండు అవి తెలియదు కదా వాళ్ళకి, పిల్లలకి పాపం చెప్తే చేస్తారు. తర్వాత అమ్మవారికి అయితే ఈ విధంగా నామంలా పెట్టుకొని గంధంతో మధ్యలో మాత్రం కుంకుమ పెట్టుకుంటానండి. ఈ విధంగా కలసంకైతే ఇలానే పెట్టుకుంటాము. అమ్మవారు కదా అడ్డబొట్లు పెడతారు అలా అనొద్దు. ఇవైతే మనకి ఇలానే పెడతారనమాట మా అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి, అందుకే నేను కూడా అలానే పెట్టుకున్నానండి. ఈ ఇదైతే మనకి టాన్లో జాకెట్ ముక్కండి, బ్లూ కలర్ తీసుకున్నానన్నమాట. ఇది వచ్చేసి నాకు అరౌండ్ 120 130 పడిందండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి పళ్ళెంలో పెట్టేసుకొని లక్ష్మీ అమ్మవారిని, గణపతిని, రెండు లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయండి నా దగ్గర, అవి పెట్టేసేసుకుంటున్నాను. ఇట్లా మా బాబునైతే పూజ రూమ్లో గణేష్ది అది వెండి తీసుకురమ్మన్నాను, తెచ్చిచ్చాడండి. సరే అవన్నీ పెట్టేసేసుకొని మనకి అభిషేకం అవన్నీ చేసుకుంటున్నా. పువ్వులైతే ఇలా తోరణాలు కట్టుకుంటానండి. మల్లె పూలతోటి, చామంతులు, గులాబీ వీటన్నిటితోటైతే తోరాలైతే కట్టుకుంటానండి. ఇలా 3 లైన్లు పెట్టేసేసుకొని ఇలా గణపతిని 2 లక్ష్మీదేవులను అయితే పెట్టుకున్నాను. తోరానికైతే ఇలా 3 రకాల పువ్వులతో అయితే తోరం తయారు చేసుకుంటున్నాను. తర్వాత తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టేసి అక్షంతలతో అయితే పూజ చేసుకొని తర్వాత మనం తోరం కట్టుకునే శ్లోకం ఉంటుందండి, ఆ శ్లోకం చదువుకుంటూ అయితే తోరాన్ని కట్టుకోవాలన్నమాట చేతికి. తర్వాత అమ్మవారికి వాయనం ఇచ్చేది కూడా శ్లోకం ఉంటుందన్నమాట. పంచపాత్రలో అయితే ఇలాగా ఆచమనం అది చేసుకున్న తర్వాత భూర్భువస్సువరేణ్యం భర్గోదేవ సధీమహి అవన్నీ గాయత్రి మంత్రం చెప్పుకొని అమ్మవార్లకైతే అభిషేకం చేసుకుంటున్నానండి వాటర్ తోటి. ఈ విధంగా ఫస్ట్ అయితే వాటర్తో అన్నీ శుద్ధి చేసుకున్న తర్వాత మనం పాలతోటి కానీ మనకి పంచామృతాలతో చేయాలంటే పంచామృతాలతో చేసుకోవచ్చు. తర్వాత గంధం పసుపు బొట్టులు అయితే నేను వాటర్ తోటి శుద్ధి చేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పాలు అయితే చల్లుకున్నాను అనమాట, పచ్చి పాలు అవి. తర్వాత నేను తీసుకున్న 10 గ్రామ్స్ వెండిది ఉంది కదండి, నేను వీడియోలో చూపించాను కదా, అదైతే మొత్తం ఇలా అన్నీ వాటర్లో శుద్ధి చేసి గంధం బొట్టు అవి పెట్టాను. తర్వాత చిన్న వెండి లక్ష్మీదేవి అవి పెట్టానండి. నేను తీసుకున్న వెండి వస్తువులు, కడ్డీల స్టాండు, గ్లాసులో పాలు పోసి అవన్నీ అయితే మొత్తం దేవుడి దగ్గర పెట్టాను. అమ్మవారి శ్లోకాలు ఇవన్నీ అయితే చదువుకుంటున్నానండి. అక్షంతలు అవి వేసుకుంటూ సంకల్పం అది చెప్పుకొని తర్వాత పూజ అది గణపతి పూజతోటి అయితే మొదలు పెట్టుకొని మొత్తం అన్నీ దేవుళ్ళనైతే మామూలుగా ఆవాహన చేసుకోవాలి. లక్ష్మీదేవిని అది మనం కలశం పది పెట్టుకుంటాం కదా, ఆవాహన అనేది చేసుకోవాలి. ఈ వ్రతం అయితే మనం సౌభాగ్యం కోసం చేస్తాం కదా. ఇవైతే మామూలుగా కలశం మీద చెయ్యి అది పెట్టేసేసుకొని ఆ నీళ్ళన్నీ పూజా ద్రవ్యాలన్నిటి మీద చల్లేసేసుకోవాలన్నమాట. తర్వాత అగరబత్తీలు అవన్నీ వెలిగించుకొని మొత్తం పెట్టుకున్న తర్వాత మనం ఆ కొబ్బరికాయనైతే కలశం మీద పెట్టుకొని జాకెట్ ముక్క అది వేసుకుంటున్నానండి. తర్వాత అయితే మనం ఆ జాకెట్ ముక్కనైతే అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అంటే లక్ష్మీ కదండి, అందుకని కొంచెం డబ్బులు కూడా పెట్టుకున్నాను అనమాట అమ్మవారి దగ్గర. ఆ తర్వాత అయితే అమ్మవారి పువ్వులు ఇవన్నీ అయితే అలంకరించుకొని గాజులు ఇవన్నీ అయితే కలశంకైతే అలంకరిస్తున్నానండి. ఇలా మొత్తం అయితే వన్ బై వన్ అన్ని కలశానికైతే అలంకరించుకుంటున్నాను. ఎందుకంటే మనకి కలశమే అమ్మవారి స్వరూపంగా భావించి పెట్టుకుంటాం కాబట్టి మనకున్న చిన్నదో పెద్దదో ఏదైనా నాకు నాణ్యమో అన్నీ ఈ కలశానికి అయితే మొత్తం అలంకరించుకుంటానండి. మర్చిపోయినవి అన్నీ అయితే మా వాడిని ఇబ్బంది పెడుతున్నాను అనమాట. అయితే చీర అయితే చీర అని మా బాబుని పాపం హెల్ప్ చేస్తున్నాడు. పిల్లలకి తెలియదు కదా ఏవి ఎక్కడుంటాయి ఏంటి అని. తర్వాత ఇవైతే ఇలాగా అమ్మవారికి పెట్టేసుకొని అలంకరించుకొని ఆకులు, మారేడాకులండి ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట, అందుకని మారేడాకులు పెట్టుకున్నాను. తర్వాత కొంచెం పువ్వులు నా కోసం పక్కన పెట్టుకొని అమ్మవారి కోసం అయితే ఈ విధంగా ముత్యాల హారం పెట్టేసుకొని మళ్ళీ పువ్వుల దండ అయితే ఇలా అమ్మవారికి కొంచెం చిన్న డాట్ వేసేసి వేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనకి ఉన్న దాంట్లో చేతైన దాంట్లో వేసుకోవాలి. నిన్న కట్టాను కదా గన్నేరు పువ్వుల దండ, అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టాను కదా కలశం వెనక. ఈ విధంగా అయితే అమ్మవారికి అలంకరించుకుంటున్నానండి గన్నేరు పూలు. తర్వాత చేమంతులు అదేమో కామాక్షి దీపానికి వేసి కిందకైతే వేశానండి. ఈ విధంగా అయితే మొత్తం అలంకరించుకున్న తర్వాత మనకి ఏంటంటే వన్ బై వన్ ఐడియా వస్తుంటుంది అనమాట. చూసిన తర్వాత ఇది ఇక్కడ పెడితే బాగుండు, ఇది ఇక్కడ పెడితే బాగుండు అన్నట్లుగా. తర్వాత అయితే అన్నీ పెట్టేసేసుకొని అమ్మవారి వెండి పువ్వులు అవన్నీ నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకుంటూ ఇలా పెట్టేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మా బాబు అయితే పూజ అది చేస్తుంటే ఫోటో తీస్తున్నాడండి. సరే అనేసి నేను గౌరమ్మని చేసుకుంటున్నాను. గణపతిని, చిన్న గణపతిని ప్రతిష్ఠించుకొని తర్వాత అక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే చిన్నగా పూజ అది పువ్వులు అవి పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇలా మనం ఏంటంటే పువ్వులు, ఆకులు, కాయలు, వీటికి పూజకి మెయిన్ గాజులు, వక్క అంటే మనకి పచ్చి వక్క కానీ ఏదైనా అండి, ఇవి మెయిన్ అనమాట పూజకి. అమ్మవారు ప్రకృతి రూపం అన్నమాట. ప్రకృతియే నమః అంటాం కదండి. అందుకని మనం ప్రకృతిలో నుంచి వచ్చిన మట్టి కానీ, ఏదైనా మట్టి ప్రమిదలో వెలిగించటం కానీ, మట్టి గాజులు వేసుకోవటం, మట్టి గాజులు పంచటం, పువ్వులు పంచటం, తర్వాత ప్రసాదాలు ఇవి కాకుండా అండి మనకి శనగలు ఇవన్నీ మట్టికి అనుసంధానమైనవన్నీ పంచటం, అమ్మవారికి అన్నీ అలంకరించటం, అరటి స్తంభాలు కానివ్వండి, చెరుకు గడలు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, కొబ్బరికాయ కానివ్వండి, ఇవన్నీ కొత్తగా బియ్యంతో వండిన వంటలు కానివ్వండి, అన్నీ మనకి ప్రకృతి నుంచి వచ్చిన ఇవి కాబట్టి ఓం ప్రకృతియే నమః అంటే ఈ ప్రకృతికి సంబంధించినవన్నీ మనం సమర్పించామంటే అమ్మవారు అనేది సంతృప్తి చెందుతుందన్నమాట. అంటే మనకి తెలిసిన విధంలో పుస్తకాలు కూడా ఇప్పుడు అమ్ముతున్నారండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అది బుక్ పెట్టేసేసుకుని చదువుతూ తోరమైతే కట్టేసేసుకుంటున్నాను. ఎందుకంటే నాకెప్పుడు నాకు నేనుగానే ఇలానే పుస్తకం పెట్టుకొని చేసుకుంటానండి. పంతులు గారిని అలా పిలిచే అలవాటైతే సత్యనారాయణ స్వామి వ్రతానికి చేస్తానన్నమాట. మిగతా అప్పుడైతే నేనే నాకు పూజలు ఇవన్నీ అలవాటేనండి చేసుకునేది, గోత్రనామాలు చెప్పుకోవటం ఇవన్నీ అయితే నాకు ఆ ఫస్ట్ నుంచి కూడా అలవాటు అనమాట. అందుకని నేనే కొంచెం ఫస్ట్ ఏంటంటే నేను ప్రసాదాలు కంప్లీట్ చేసుకుంటానండి. అప్పుడు నాకు పూజకి చాలా ప్రశాంతంగా చేసుకునే టైం అయితే ఉంటుందన్నమాట. తర్వాత అన్ని శ్లోకాలు, కథలు, చారుమతి కథ ఉంది కదండి, అవి చదువుకుంటూ ఊహించుకుంటున్నాను అనమాట. ఇలా పోయిన సంవత్సరం నేను ఒక్కదాన్నే కాకుండా ఎంతమంది చేతో అందరినీ పిలిచి మెసేజ్లు పెట్టి అన్నీ పిలిచి మొత్తం అందరినీ పిలిచి చేపించానండి. అలానే ఆ రోజే వరలక్ష్మి వ్రతం అయిపోగానే వెంటనే నేను ఆ రోజే వెళ్ళేసి ఆయన ఫోన్ చేసి తీసుకెళ్ళండి మేడం, తీసుకెళ్ళండి మేడం అంటే వరలక్ష్మి వ్రతం సారీ అండి, వరలక్ష్మి వ్రతం రేపు అనంగా గురువారం రోజు ఇంకా వెళ్ళేసి మొత్తం అప్పటికప్పుడు పూజ అయిపోగానే వెంటనే వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. అట్లాగా మనకి అందిస్తారనమాట. ఈరోజు కూడా రాత్రే చేశారండి ఫోను, నేను చేయించుకుంటున్న ఐటమ్. బట్ ఏంటంటే ఈరోజు పూజ కదా, ఎలాగో నా దగ్గర వెండి వస్తువులు కొనుక్కున్నాను కదా, మళ్ళీ నేను బయటికి షాపింగ్కి ఇది రావటం నాకు కుదరదు మావయ్య అని చెప్పాను మా వారికి. ఇలా నేను వ్రతము కథలు అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి అయితే పంచహారతితో పాటు కర్పూరం కూడా హారతిచ్చుకొని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ ఆ పాట పాడుకుంటున్నాను. తర్వాత ఇంకొక పాట ఉందండి, మణిద్వీప వర్ణన కింద ఉంటుందన్నమాట.
ఆ పాట కూడా చాలా బాగుంటుందన్నమాట. ఆ పాట కూడా చదువుకున్నాను అనమాట పుస్తకం చూసి కాసేపు. తర్వాత ఈ బుక్లోనే లాస్ట్లో కోమలాంగులారా ఆ పాట కూడా ఉందండి, అది కూడా చాలా బాగుంది. తర్వాత పసుపు కుంకుమల కోసమే కదా మనం ఏం పూజ చేసేది, అవి తీసుకొని ఆశీర్వాదం తీసుకున్నానండి. తర్వాత ఇలా నా ఫ్రెండ్స్ అందరినీ అయితే, నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ని అందరినీ అయితే ఇలా పిలుచుకున్నానండి. 21 మెంబర్స్ని అయితే పిలిచానండి నేను. అందరితో వీడియో తీయటం అది కుదరలేదు, కొంతమందితో అయితే చక్కగా వీడియో తీసుకున్నాను. ఇలాగా వాళ్ళే వీడియో ఫోటోలు తీసుకుందాం, వీడియో తీసుకుందాం అంటున్నారండి. ఇంకా ఏంటంటే సరే తీయని మా ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ ఇలా వచ్చారనమాట. ఈ పాప పైన ఉంటుందన్నమాట, ఎల్లో డ్రెస్ సుధా. వీళ్ళందరూ రాణి గారు, సునీత గారు, జ్యోత్స్నా బాబీ, ఆ డ్రెస్ వేసుకున్న ఆవిడ నా బెస్ట్ ఫ్రెండ్. తర్వాత తిను సత్య, మన కింద నైబర్ అనమాట, తమిళియన్. తను ఏంటంటే ఇలా పసుపది పూస్తుంటే వాళ్ళు వద్దక్క పట్టుకోవద్దు కాళ్ళు అని అంటున్నారు. ఏం పర్లేదు, వీడియో మెమరీగా ఉంటుందని అయితే తీపిచ్చుకున్నానండి. అదే చెప్తున్నారనమాట, అడుగుతున్నారు అదేంటి ఇదేంటి అనేసి అడుగుతున్నారు. తను ఎట్లా చేస్తారక్క ఈ పూజ, ఎందుకు చేస్తారు ఇవన్నీ అడుగుతున్నారు. వాళ్ళకి ఐడియా ఉంటుంది, తమిళనాడు అంటే మనలో కలిసే ఉండేవాళ్ళు అనమాట. ప్రత్యేక స్టేట్ అది వచ్చినప్పుడు వేరుగా అయిపోయారనమాట. చాలా మంచిగా ఉంటారనమాట వీళ్ళు. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ నాకు అన్నీ హెల్ప్ చేస్తుందండి. చాలా పువ్వులు తీసుకొచ్చి పెట్టింది. ఉదయాన్నే పారిజాతం పువ్వులన్నీ కింద చెట్టు అన్నీ వేరుకొచ్చి పెట్టింది. ప్యాకింగ్ చేసేటప్పుడు వచ్చి నాకు బాగా చక్కగా ప్యాకింగ్లో హెల్ప్ చేసింది. వీళ్ళందరూ మా బ్లాక్లో ఉంటారు, వెనక బాబీ తప్ప ఈ ముగ్గురు మా బ్లాక్లో ఉంటారు. ఇద్దరు తమిళియన్, ఒకరు నార్త్ ఇండియన్. తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చిన తర్వాత మా వారైతే వచ్చారండి. ఆయన చేత అయితే ఇలా బొట్టు అన్నీ అయితే స్వామి ఇట్లా మనకి సౌభాగ్యం ఆయన ఆ కోసమే కదండి, అందుకని ఆయన ద్వారానే ఇలాగ పసుపు కుంకుమ గంధం ఇవన్నీ ఆయనకి ఎక్కడ పుయ్యాలి అంటున్నారండి. ఇట్లాగా చేయమంటున్నాను అనమాట. ఎప్పుడూ కొత్తగానే ఉంటుందన్నమాట. ఎప్పుడు నేను తాళి కూడా కట్టించుకుంటాను, రూపు పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే రూపు ప్లేస్లో ఏదో వెండి రూపు పెట్టుకొని మామూలుగా ఏదో ఒక ఐటెం అయితే తీసుకుంటున్నానండి. తర్వాత ఏం చేయాలి ఏంటి అని ఆ పువ్వు పెట్టండి. అక్షంతలు వేసే టయానికి చూడండి పువ్వు పెట్టారు కదా, ఆయనే అక్షంతలు తీసుకొని కాళ్ళు ముందుకనేసేసారనమాట. అది చెప్పక్కర్లేదనమాట మనం. ఇట్లాగా ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నానండి. పూజ అయితే చాలా సంతోషంగా జరిగింది. మా ఫ్రెండ్ పిలిస్తే తను కూడా ఈరోజు చేసుకుంది ఒక ఫ్రెండ్. తాంబూలం అయితే తీసుకొని వచ్చానండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.